Medak జిల్లా మాసాయిపేట మండలంలోని రేషన్ దుకాణంలో తూప్రాన్ డివిజన్ ఆర్డీఓ జయచంద్ర రెడ్డి, పిసిసి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ఆధ్వర్యంలో సన్న బియ్యం పంపిణీ చేయడం జరిగిందని ఆర్టీఓ తెలిపారు. ఈ సందర్భంగా ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ, గతంలో దొడ్డు బియ్యం పేద ప్రజలు తినలేక అమ్ముకున్నారని, సన్న బియ్యం పంపిణీతో వృద్ధులు స్త్రీలు భోజనం చేస్తూ దృఢంగా ఉంటారని భావించి సన్న బియ్యం కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నారని తెలిపారు.
అవసరం ఉంటే ఇస్తాం కానీ జర ముంగడ పెట్టకు.
చక్కగా నిలవడమ్మా కొద్దిగా. వెనక జరుగు, వెనక. ఈయన ముంగడు జరుపు పెడతాడు శివరాజు. ఇట్లా దగ్గర పెట్టుకుంటే అయిపోతుంది.
లేదు. మేము రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి పనిని మా గ్రామంలో మా గ్రామస్తుల మధ్యలో వచ్చిన మాటలు మాట్లాడటానికి వచ్చినాం. దీన్ని ఏదో రాజకీయం చేయడానికి రాలేదు. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు చూసినటువంటి పథకాలు చూసినా ఈరోజు బీసీలకు సంబంధించి వెనుకబడిన తరగతులకు మరి ఈరోజు కులగణన జరిగి దేశంలో ఎప్పుడు కూడా కులగణన జరగలే. రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా కులగణన జరగాలి. మరి ఎవరైతే ఇంతవరకు రిజర్వేషన్ ఫలితాలను అనుభవించినటువంటి బీసీ కులాల్లో కూడా చాలా మందికి రిజర్వేషన్ ఫలితాలు లేవు. ఇది నేను పుట్టిన గ్రామమే, చాలా మంది బీసీలు నా కళ్ళ ముందర చూసిన. ఎంతమంది రిజర్వేషన్ ఉపయోగించుకోరు, ఎంతమంది ఉపయోగించుకోలేరు నాకు తెలుసు. రిజర్వేషన్ శాతం పెంచకుండా మనం ఉన్న బీసీలందరికీ రిజర్వేషన్ ఇవ్వకుండా వాళ్ళు పైకి రావాలంటే ఎట్లా వస్తారనే ఒక ఆలోచనతోని ఫస్ట్ బీసీల జనాభా ఎంత ఉంది అది లెక్క తేల్చాల్సిన అవసరం ఉందని రాహుల్ గాంధీ గారు చెప్పిన వెంటనే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కులగణన జరిగింది. మొన్న మనందరి ఇళ్లకు వచ్చిర్రు, అన్ని రాసుకొని పోయారు. అర్ధగంట అర్ధగంట కూర్చొని మొత్తం పేపర్లన్నీ నింపుకున్నారు. దాంతో లెక్క తేలింది ఎంతమంది ఉన్నారు బీసీలు. మరి ఇంతమంది బీసీలు ఉన్నప్పుడు రిజర్వేషన్ ఎందుకు తక్కువ ఉన్నాయి? రిజర్వేషన్లు పెంచాలి. మరి ఆ రోజే మరి మన రాజ్యాంగం, మన ఆ రోజు భీమరావు సాహెబ్ అంబేద్కర్, మరి మహాత్మా గాంధీ అందరూ కలలు కన్నటువంటి భారతదేశం మరి సిద్ధించాలంటే మనం బీసీలో రిజర్వేషన్ పెంచాలని బీసీ కులగణన చేసిండు. బీసీ రిజర్వేషన్ బిల్లును 42% పెంచుతూ అసెంబ్లీలో బిల్లు కూడా ప్రవేశపెట్టిండు రేవంత్ రెడ్డి గారు.
ఈరోజు నెలకు 2000 వస్తేనో 3000 వస్తేనో ఒక కుటుంబం ఆర్థికంగా పెరగదు. ఒక బంగ్లా కట్టలేవు, ఒక ఆడపిల్ల పెళ్లి చేయలేవు. 2000 వస్తే ఖర్చులకే పోతాయి, 5000 వచ్చినా ఖర్చులకే పోతాయి. కానీ ఇంట్లో పిల్లగానికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది. ఎవరు ఇల్లు కట్టించాల్సిన అవసరం లేదు. ఆ ఉద్యోగం వచ్చిన కుటుంబానికి, ఒక బీసీ బిడ్డకు ఒక ఉద్యోగం వస్తే వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళే పెళ్లి చేసుకుంటారు, సమాజంలో గౌరవంగా ఎవరి దగ్గర తలవంచకుండా బతుకుతారు. అందుకొరకే ఈ రిజర్వేషన్ ఫలితాలు, ఈ రిజర్వేషన్ పెంచిండు రేవంత్ రెడ్డి గారు. గతంలో ఏ ప్రభుత్వం చేయలే. గతంలో మీరు చూసిర్రు, ఏమున్నా డబ్బులున్నాడు భూముల వ్యాపారం చేసుకున్నాడు, కాంట్రాక్టర్లు చేసిండు. మరి తెలంగాణ వచ్చినాక ఏమొచ్చింది పేదోని కంటే? ఏం రాలేదు. మరి మన కోడికి ఇత్తులు జరిగినట్టు నెల నెల పైసలు ఇవ్వాలి, అది సావద్దు బతుకోద్దు కుటుంబం. అది కాదు, ఎన్ని సంవత్సరాలు చూసినా ఈ బీసీ బిడ్డలు అట్లనే బతారు. ఎవరికి ఉద్యోగం రాదు, ఆ కుటుంబం పైకి రాదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.